TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Mithuna Rashi. ఈ Mithuna రాశి వారికి అందరికీ కూడా మనకి గ్రహస్థితి ఏ విధంగా ఉందండి అంటే, రవి ఏమో మేషరాశిలో, బుధ శుక్ర రాహు శని గ్రహాలు మీనరాశిలో, కేతువు కన్యరాశిలో, కుజుడు కర్కాటక రాశి, గురుడు వృషభ రాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ Mithuna రాశి వాళ్ళందరికీ కూడా చాలా ఎక్కువ డబ్బు వచ్చేస్తుంది, ఆదాయాలు, పిచ్చ పిచ్చ వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు. అయితే ఖర్చులో మాత్రం అంటే మీరు చాలా పిసినారులు అయిపోతారండి. అందరూ కూడా డబ్బులు ఖర్చు పెట్టరు, చాలా తప్పు. అయితే ఈ యొక్క Mithuna రాశి వారికి కొత్త కొత్త వ్యాపారాలు చేయాలనే ఆలోచన వస్తుంటుంది. అయితే మీరు గమనిస్తే గత వారం కంటే ఇప్పుడు డల్ అయిపోయారు. కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులని ఎప్పుడు కూడా బెడ్ మీద పడుకోవడం కొంతమంది, తర్వాత మానసికంగా కూడా ఉల్లాసంగా ఉండకపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే Mithuna రాశి వాళ్ళు కొంతమంది బాలి, సింగపూర్ ఇలాంటి ఊర్లు అన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు, పొరుగు దేశాలు వెళ్ళిపోవాలని. ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దూరపు ప్రదేశాలకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే రహస్యమైనటువంటి పనులు ఈ Mithuna రాశి వారు చేస్తారు. ఇతరులు ఎవ్వరూ కూడా కనిపెట్టలేరు అనమాట. అంత రహస్యంగా ఈ యొక్క వారంలో మీరు పనులు చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క Mithuna రాశి వారికి మరి police department, revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మంచి మంచి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతరుల విదేశాలకు ఏకంగా విద్యార్థులు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా విదేశాల్లో మంచి కోర్సులు వస్తాయి, సీట్లు వస్తాయి, అన్నీ బాగున్నాయి. కానీ నేను చెప్పినట్టుగా మీకు కోర్టు కేసులు, ఈ యొక్క పోలీస్ స్టేషన్ల గొడవలు మాత్రం, లావాదేవీలు మీకు ఇంకా అలాగే ఉంటాయి. అంతేకాదు మీ మీతో పాటు మీ పక్కనే ఉన్న కర్కాటక రాశి వాళ్ళకు కూడా అంటించేస్తారు మీరు. మీ దరిద్రం కూడా వాళ్ళకు కూడా అంటుకుని మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు వాళ్ళు కూడా చాలా బాధలు పడుతూ ఉంటారు. అయితే ఆడవాళ్ళంతా కూడా Mithuna రాశి వారు రకరకాల ప్రోగ్రామ్స్లో బిజీ బిజీ అయిపోతారు. జిమ్ములు, జుంబోలు ఇలాంటి వాటిల్లో బిజీ అయిపోతారు. శ్రీరామనవమి ఇలాంటివన్నీ కూడా కార్యక్రమాలు జరిగిపోయినాయి కాబట్టి ఇంకా మనకి వచ్చేటటువంటి ఫంక్షన్స్ అన్నిటిలో కూడా బ్రహ్మాండంగా బిజీ బిజీగా ప్రాక్టీసులు చేస్తూ గడిపేస్తూ ఉంటారు. అలాగే పార్టీలు, పబ్బాలు ఎంతసేపు కూడా ఇప్పుడు ఈ వారం అంతా కూడా. అలాగే బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు, దూరపు ప్రయాణాలు, కొత్త కొత్త వ్యాపారాలు చేయాలన్న ఆలోచనలు, కొత్త కొత్త తరహాలో మీరు ప్రయత్నాలు ఇవన్నీ చేస్తారు. అయితే ఈ పరిహారాలు వచ్చేసరికి Mithuna రాశి వారికి మనకి అర్ధాష్టమ కేతువు కాబట్టి అనేకమైనటువంటి సమస్యలు, విదేశ వ్యవహారాలు ఇలా వస్తున్నాయి. మానసిక అశాంతిగా ఉంటుంది. కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలో పావు ఉలవల్ని ఈ యొక్క ఆవు పేడ రంగు కానీ లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.